భీమ్ ఆసిఫాబాద్ జిల్లా చింతల మానపల్లి మండలంలోని డబ్బా గ్రామంలో శ్రీ శివరామసాయి యూత్ వెల్ఫేర్ సొసైటీ ఎస్ఆర్ఎస్ స్వచ్ఛంద వ్యవస్థాపక అధ్యక్షుడు గుర్రె శ్రీనివాస్ చొరవతో డబ్బా గ్రామానికి చెందిన ఓ వృద్ధురాలికి సిలిండర్ గ్యాస్తో పాటు ముప్పై కేజీల బియ్యం అందించి మానవత్వం చాటుకున్నారు మానపల్లి మండలం డబ్బా గ్రామానికి చెందిన పూసల జగదంబ అనే వృద్ధురాలు నెల పెన్షన్ మరియు ఆరు కిలోల రేషన్ బియ్యంతో జీవన సాగిస్తుంది తన భర్త పూసల చంద్రయ్య గత కొన్ని సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు వీరికి సంతానం లేకపోవడంతో వృద్ధురాలు జగదంబ ఒంటరిగా జీవిస్తుంది వంట చేసుకోవడానికి కనీసం కట్టెల పొయ్యి కూడా లేక వంట చేసేవారు లేక జగదాంబ అనే వృద్ధురాలు నానా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కాలానివాసులు ఫోన్ ద్వారా ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు గుర్లె శ్రీనివాస్కు సమాచారం అందించారు దీంతో విషయం తెలుసుకున్న యూత్ అధ్యక్షులు గుర్లె శ్రీనివాస్ యూత్ సభ్యులతో గ్రామస్తులను కలిసి అనాథ ఉన్నటువంటి వృద్ధురాలికి గ్యాస్ సిలిండర్తో పాటు ముప్పై కేజీల బియ్యం అందించి మానవత్వం చాటుకున్నారు నియోజకవర్గంలో ఏ ప్రాంతమైనా తమకు తోచిన సాయాన్ని అందించి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుంటామని ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షులు గుర్ల శ్రీనివాస్ తెలిపారు ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు విలాస్ విజయ్ మరియు యువ నాయకులు డొంగ్రి సంతోష్ జిమ్డి సాగర్ మున్నాభాయ్ బండశేఖర్ పురం రాకేష్ మరియు గ్రామస్తులు జిమ్డి వసంత్ దూలం బక్కయ్య పానిగంటి వెంకటేష్ ఎడ్ల లక్ష్మి బురుసు చిలక లక్ష్మణ్ జగదీష్ రాకేష్ అశోక్ నవీన్ శ్రీనివాస్ తిరుపతి తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు అడిగినా కూడా పెట్టనటువంటి ఎవరు అడిగినా కూడా ఏది పెట్టనటువంటి పరిస్థితుల్లో కూడా అడగకుండానే తను చేసినటువంటి సేవా కార్యక్రమాలు రెండు వేల పన్నెండు నుండి యువకులకు వాలీబాల్ కిట్లు కానీ మరియు వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కానివ్వండి మరియు వేసవికాలంలో చలివేంద్రాలు కానివ్వినటువంటి ఇలాంటి ఏర్పాటు చేసి హెల్త్ క్యాంపులు మరియు అనేక స్వచ్ఛంద స్వచ్ఛందంగా సేవా చాలా ఊరికి ఉపయోగపడే ఏర్పాటు చేసి ప్రతి ఒక్కటి కూడా ఆయన ద్వారా అందిస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని మరియు సే సేవా సహాయాన్ని గ్రామస్తులు మరియు ఇతర చుట్టుపక్కల వారు కూడా గ్రహించి వారికి ముందుకు వెళ్ళడానికి తగిన ప్రోత్సాహకం కూడా అందించగలరని ఈ ఈ కార్యక్రమం ద్వారా మీ అందరిని కోరుతూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ గుర్ల శ్రీనన్న గారికి ధన్యవాదాలు అందరికీ నమస్కారం నా పేరు గుర్ల శ్రీనివాస్ నేను గత పదమూడు సంవత్సరాల క్రితం ఎస్ఆర్ఎస్ యూత్ వెల్ఫేర్ సొసైటీ స్థాపించడం జరిగింది అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు మా కుమరమ జిల్లా సిత్తూర్ నియోజకవర్గంలో చేయడం జరుగుతుంది అదే సందర్భంలో ఒక పదిహేను రోజుల క్రితం ఈ వాడకు సంబంధించిన కొందరు పెద్దలు వెంకటేష్ గారి నాకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు ఇక్కడ మా కాలనీలో ఒక అనాథ వృద్ధురాలు ఉన్నది ఆమెకు కనీసం వంట చేసుకుందాం అంటే ఒక గ్యాస్ లేదు కనీసం పొయ్యి వెలిగిద్దామంటే కట్టే పుల్ల కూడా లేదు ఆమె వచ్చే నెలకు వచ్చే ఆరు కిలోల బియ్యంతో జీవనం గడుపుతున్నది మీ యూత్ నుంచి ఏమన్నా సాయం చేయండి అని వెంకటేష్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ గింట ఒక దాదాపు ఒక వారం రోజులు నాకు ఫోన్ చేయడం జరిగింది ఆ మధ్యలో నాకు కొన్ని బీజీ కారణాల వల్ల రాలేకపోయినా మొన్న రీసెంట్లీ ఒక నాలుగు రోజుల క్రితం మా మిత్రులతో కలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది వాస్తవానికి అమ్మకు భర్త లేడు పిల్లలు లేరు ఒక ఆమెనే బతుకుతా ఉన్నది ఆమెకు కనీసం వంట చేసుకుందాం అంటే ఒక కట్టెల పొయ్యి కూడా లేకపోవడం నాకు చాలా బాధ కలిగించింది అప్పుడే నేను మొన్న వచ్చినప్పుడే మా మిత్రులతోటి మళ్ళీ నాకు సమాచారం అందించిన వెంకటేష్ వాళ్ళతోటి నేను చెప్పిన ఖచ్చితంగా నా సొంత ఖర్చులతో అమ్మకు చిన్నదైన పెద్ద ఒక చిన్న గ్యాసును కొన్ని నాకు తోసిన కాడికి రైస్ను అందించడం జరుగుతుందని వీళ్ళకు మాట ఇచ్చిన అదే మాటపై ఈరోజు నా మిత్రులతో కలిసి ఈ ఉగ్రాల దగ్గర రావడం జరిగింది స్వచ్ఛందంగా నా సొంత ఖర్చులతో ఎస్ఆర్ఎస్ యూత్ ఫౌండేషన్ ద్వారా ఒక ముప్పై కిలోల బియ్యాన్ని మరియు ఒక సిలిండర్ గ్యాసును ఈ అమ్మకు అందియడం జరుగుతుంది నేను ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడికి రావడానికి ఈ అమ్మకు నా ద్వారా గ్యాసును బియ్యం అందించడానికి సహకరించిన నా మిత్రులందరికీ ఇక్కడ నా మాట మీద వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు గురులే శ్రీనివాస్ గారు డబ్బా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబం ఒంటరిగా జీవిస్తున్నటువంటి వృద్ధురాలికి గ్యాసు మరియు ఒక నెలకు సరిపడే అంత రైసు డొనేషన్ చేయడం జరిగింది ఈ సంస్థ ద్వారా ఎస్ఆర్ఎస్ యూ ద్వారా ఇప్పటికే చాలా మంచి సేవలు చేయడం జరుగుతుంది ఈ ఈ సేవా గుణంతోనే గ్రామంలో నిరుపేదలకు మంచి మంచి ఆలోచనలు ఎవరైతే రేకెస్తున్నలో వాళ్ళ సలహాలతో ఇట్లా పేదలకు శ్రీనివాస్ గారు డొనేషన్ చేయడం మా ఊరు నుంచి మేము చాలా అభినందిస్తున్నాం ఆయనను ఎందుకంటే ఈ కాలంలో అడిగితే కూడా సేవ చేయలేని పరిస్థితిలో ఆయన అడగకుండానే అందరికీ దానం చేయడం అన్నది చాలా గొప్ప విషయం అలాంటి మిత్రులు మా డబ్బాలో ఉండడం ఇంకా చాలా హర్షించదగినటువంటి విషయం కాబట్టి డబ్బా గ్రామం నుంచి ఎస్ఆర్ఎస్ యూత్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారిని మేము చాలా ప్రోత్సహిస్తాం కంపల్సరీ అభినందిస్తున్నాం ధన్యవాదాలు మీ కాట్లా మేమెందుకు కట్టావా నువ్వు గమ్మత్తున్నావు అబ్బా నువ్వు గమ్మతున్నా రాకేష్ పోకా అట్టుగా బద్దాలు చేస్తా ఇక ఏది మన వారం పై రోజులలో ఇంకా చలి స్టార్ట్ అయింది ఆల్రెడీ ఇవాళ మాట్లాడినా కానీ ఆ రగ్గురు నీకు చిత్తర్లు కూడా తెచ్చిస్తాను నేను ఒక రెండు మూడు రోజులు పట్టుకొచ్చిస్తాను అవి కూడా మా రాకే టైం పడితే ఆ పవీణ్ సార్కే పోయిదా హోట్లు అప్పుడు కానీ ఇప్పుడు అయితే ఫోటో దిగాచ్చు